ఒకప్పుడు అటుగా వెళితే ముక్కు మూసుకునే పరిస్థితి. ఒకటి రెండులు అన్నీ కూడా కార్యాలయం చుట్టూ జరిగేవి. ఇక్కడకు వచ్చే రైతులకు నిలువ నీడ ఉండేది కాదు. ప్రస్తుతం ఈ పరిస్థితులు మారాయి. ఆ కార్యాలయానికి ఒక రక్షణ, ఆ శాఖ పేరుకు అద్దం పట్టేలా అడుగులు పడ్డాయి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారన్న ఆలోచనకు స్వస్తి పలికారు. ఉన్నంతకాలం మన కార్యాలయం మన సొంతిల్లులా ఉండాలని భావించారు. ఇంకేముంది, రోజుల్లోనే కార్యాలయం ఆవరణానికి ఒక రూపు తెచ్చారు. చుట్టూ అనేక రకాల మొక్కలు, ఆకుకూరలు పెంచుతూ పచ్చతోరణం కట్టేశారు. వారే మన కావలి వ్యవసాయ శాఖ ఏడీ సిహెచ్ నాగరాజు, ఏవో ఏ లలితలు. కావలి వ్యవసాయ శాఖ కార్యాలయాల ఆవరణాన్ని ఎంతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. వారు వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని ఎలా తీర్చిదిద్దుతున్నారు, వారి ఆలోచనలు తదితర అంశాలపై N three news ప్రత్యేక కథనం. కావలి పట్టణంలో ప్రభుత్వ కార్యాలయాల సముదాయాల్లో వ్యవసాయ శాఖ కార్యాలయాలు ఒక మూలన ఉన్నాయి. వ్యవసాయ సహాయ సంచాలకుల అంటే ఏడీ కార్యాలయం, మండల వ్యవసాయ శాఖ కార్యాలయం పక్కపక్కనే కావలి నడుబొడ్డున ఉన్నా ఎలాంటి ఆదరణ లేని కార్యాలయాల్లా ఇన్నాళ్లు దర్శనమిచ్చేవి. చుట్టూ రక్షణ గోడ లేకపోవడంతో రాత్రిళ్లు మలమూత్ర విసర్జనలు ఇక్కడే జరిగేవి. నిత్యం ఇక్కడకు విధుల్లోకి వచ్చేవారంతా ముక్కులు మూసుకుని వచ్చే పరిస్థితిని ఎదుర్కొన్నారు. దీంతో వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు సిహెచ్ నాగరాజు, మండల వ్యవసాయ శాఖాధికారిని ఏ లలితలు సంయుక్తంగా కార్యాలయాల ఆవరణాన్ని చక్కదిద్దాలని ఆలోచన చేశారు. వీరితో పాటు వారి పరిచయస్తులు, దాతల సహకారంతో ముందుగా కార్యాలయం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఆవరణం మొత్తం నీటుగా చదును చేయించారు. లోపల పక్క పండ్లునిచ్చే, నీడనిచ్చే టెంకాయ, మామిడి, సపోటా, జామ, అరటి, బాదం, నిమ్మ, డ్రాగన్ ఫ్రూట్ వంటి మొక్కలను నాటారు. టమోటా, దోస, కాకర, చామ వంటి కూరగాయలు పండే మొక్కలు, గోంగూర, పాలకూర, తోటకూర వంటి ఆకుకూరలు పండిస్తున్నారు. ఇక్కడ ఆహ్లాదకర వాతావరణం నెలకొల్పేందుకు అన్ని రకాల పూల మొక్కలు నాటారు.
నేను వ్యవసాయ అధికారి లలిత అండి నా పేరు. నేను కావలి మండలంలో వర్క్ చేస్తున్నాను. ఇది మా వ్యవసాయ అధికారి కార్యాలయము. ఇక్కడే మా ఏడిఎస్ సార్ కూడా ఉంటారు.
ఇది వరకు మాకు ఇట్లా కాంపౌండ్ వాళ్ళు ఉండేది కాదు. సో మేము ఇట్లా దీన్ని శుభ్రంగా పెట్టుకోవడానికి మాకు కష్టంగా ఉండేది. ఇక్కడంతా గడ్డి మొక్కలు, తర్వాత వచ్చిన అక్కడ రైతులందరూ కూడా పాడు చేయడం ఈ రకరకాలుగా ఉండేది. మాకు ఎప్పుడైతే ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టారో ఇక్కడికి మేము అంటే వేరే ఇతర మనుషుల్ని రావడం ఆప ఆగడం జరిగింది. అలాగే ఇక్కడంతా కూడా మేము శుభ్రం చేయించేసేసి ఇక్కడున్న ఈ రో మొత్తం కూడా అన్ని రకాల ఐదు రకాల ఆకుకూరలను వేయడం జరిగింది. అటువైపు మళ్ళీ మనకి ఈ బెండ కానీ, చిక్కుడు కానీ, పందిరి చిక్కుళ్ళు, తర్వాత ఇటువైపు పూల మొక్కలు ఇవన్నీ కూడా వేసుకోవడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మొత్తం కూడా వరుసన అన్ని రకాల పండ్ల మొక్కలను వేయడం జరిగింది. ఇక్కడ మాకు మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే మాకు కావాల్సిన కూరగాయలు ఎటువంటి పురుగు మందులు లేకపోతే ఎరువులు లేకుండా పండించడం. ఇది వ్యవసాయ శాఖ కార్యాలయం కాబట్టి మనకి చాలామంది రైతులు ఎప్పుడు వస్తూ పోతూ ఉంటారు. వాళ్ళకి కూడా వాళ్ళ ఇంట్లో కానీ లేకపోతే పొలంలో కానీ ఇలా పండించుకునే అవకాశం ఉన్నా కూడా కొంతమంది రైతులు కొన్ని కారణాల చేత పెద్దగా పట్టించుకోకుండా ఉంటారు. ఇలాంటివి చూసినప్పుడు రైతుల్లో ఏమవుతుందంటే ఇంట్లో మేము రైతులకు కూడా ఇదే చెప్తాం, పురుగు మందులు కానీ లేకపోతే ఎరువులు కానీ ఇవి తగ్గించి వాడాలి. వీటితో వచ్చే అవశేషాల మూలన మనకి చాలా రకరకాల వ్యాధులు వస్తున్నాయి కాబట్టి అలాంటివి లేకుండా పండించుకోవాలనేది మేము ఎప్పుడు చెప్తూ ఉంటాము. దానికి ఉదాహరణంగా మేము కూడా చేసి చూపించేటటువంటి ప్రయత్నమే ఇది. ఇక్కడ మేము పశువుల ఎరువు కూడా మాకు రైతులే ఇదంతా అందజేశారు. ఈ పశువుల ఎరువు కానీ లేకపోతే ఈ బెడ్స్ తయారు చేయడం కానీ మేము రైతుల సహాయంతో ఇవన్నీ చేయడం జరిగింది. అంటే ఈ వర్షం మూలన ఇలా అయిపోయింది కానీ ఇవి మొక్కలు బాగా వచ్చినట్లయితే చాలా అంతాయి. సో ఇదంతా కూడా బెడ్స్ తయారు చేయడం, అటుపక్క మళ్ళీ పందిరి చిక్కుళ్ళు వేసుకోవడం, ఇక్కడ పూల మొక్కలు కూడా వేసాము. ఇవి కొంచెం పెరిగిన తర్వాత ఈ పశువుల ఎరువు వాడుకుంటూ పురుగు మందు అనేది చల్లకుండా, మామూలు రసాయనిక ఎరువులు వేయకుండా మనకి కావలసినటువంటి కూరగాయల మొక్కలు కానీ లేకపోతే ఆకుకూరలు కానీ లేకపోతే పండ్లు కానీ ఈ ఇది తయారు చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ రకంగా చేస్తున్నాము. ఇది చేయడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే మేము సొంతంగా చేసుకున్నాం. ఈ రోజు మొక్కలు వచ్చింటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది చూసి చాలామంది రైతులు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి వాళ్ళుగా పండించుకుంటే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఇదంతా చేయడం జరిగింది. గోంగూర అండి, మేము బాగా చల్లేసాము. గోంగూర మొక్కలు చాలా చక్కగా వచ్చాయి. తర్వాత ఇది కూడా నెక్స్ట్ బెడ్ కూడా గోంగూర వేయడం జరిగింది. ఇది మనం ఇది అంజీరా మొక్క. ఇది ఇక్కడ మళ్ళీ రెండు పాదులు తీసుకుంటూ వీటిల్లో పందిరి చిక్కుళ్ళు వేసాము. ఈ పందిరి చిక్కుళ్ళు పెరిగిన తర్వాత మేము రెండు పందిర్లు అంటే పందిరి కూడా వీటికి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇవి కూడా వేయడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చేసినట్లయితే చిక్కుడుగాయ మొక్కలు ఇవి ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. ఈ వర్షం పడకుండా ఉన్నట్లయితే ఇంకా బాగా వచ్చేవి ఇవి. బెండకాయ మొక్కలు ఇవి, బెండకాయలు వేసినట్టు వేసాము బెండకాయ.
ఇది అరటి మొక్క. ఇంకా కూడా ఇక్కడ కొన్ని అరటి మొక్కలు తీసుకొచ్చి వేస్తే ఇక్కడ చూడటానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ అరటి మొక్క వేయడం జరిగింది. చిన్న గడ్డ పెట్టాము, ఇది చాలా బాగా వచ్చింది. ఇది అసలు అనుకోలేదు, బాగా వచ్చింది ఈ మొక్క కూడా. మాకు రైతు ఇచ్చాడు ఇవి. మేము వాళ్ళ మ్యాంగో ప్లాంటేషన్స్కి వెళ్ళినప్పుడు రైతు దగ్గర ఉంటే అవి రెండు తీసుకొచ్చి ఇక్కడ వేయటం జరిగింది. సో ఈ రకంగా ఇక్కడ ఇలా బెడ్స్ చేసుకున్నాము. ఇంకా కూడా ఇది ఇలాగే కంటిన్యూ చేస్తూ కా రకరకాల మొక్కలు పెంచాలనేది మా ఉద్దేశము.
స్వయంగా ఏడీ నాగరాజు, ఏవో లలిత సిబ్బంది నడుం బిగించి పాదులు తవ్వి మొక్కలు నాటారు. కార్యాలయానికి అధికంగా రైతులు వస్తుంటారు. వీరికి ప్రేరణ కలిగేలా సేంద్రియ ఎరువులతో సాగు చేస్తున్నారు. ఇక్కడ ఉండే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచేలా తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడకు వచ్చే రైతులు గతానికి ఇప్పుడున్న ఆవరణాన్ని చూసి ఏడీ నాగరాజు, ఏవో లలితలను మీరు సూపరండి అంటూ ప్రశంసిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ నాగరాజు, సహాయ వ్యవసాయ సంచాలకులు, కావలి డివిజన్. ఈరోజు మా కార్యాలయం ప్రాంగణంలో ఈ యొక్క మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా కార్యాలయం చుట్టూ ఇనుప కంచె కూడా వేయడం జరిగింది. అదేవిధంగా మా ఆఫీసు ప్రాంగణంలో కూరగాయల పెంపకము, మొక్కలు వేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో వాతావరణ కలుషితము, ఆహార ధాన్యాల కలుషితం, విష విషరహితము ఇవన్నీ కూడా ఎక్కువైపోయి మన యొక్క మనుగడకే ప్రమాదకరంగాను ఆరోగ్యానికి హానికరంగాను ఉన్నది. కాబట్టి దీని దృష్ట్యా మా కార్యాలయం ప్రాంగణంలో ఒక మాదిరికరంగా ఉండడం కోసం, ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం కోసం ఆరోగ్యవంతమైనటువంటి ఆహార ధాన్యాలు, కూరగాయలు పండించుకొని ప్రతి రైతు కూడా ఆరోగ్యకరంగా ఉండాలి. అదేవిధంగా సమాజంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలనే ఉద్దేశంతో, ఇది ఒక మాదిరికరంగా ఉండాలనే ఉద్దేశంతో మేము మా కార్యాలయం ప్రాంగణంలో అన్ని రకాల మొక్కలు, కొబ్బరి, మామిడి, జామ, సపోటా, సీతాఫలము, అంజీరా, అరటి ఇవన్నీ కూడా నాటడం జరిగింది. అదేవిధంగా కూరగాయలకు సంబంధించి తీగజాతి, తర్వాత మరి కాయజాతి కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా పూల మొక్కలు కూడా వేయడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే ఏటీఎం పద్ధతి, ఎనీ టైం మన అందుబాటులో ఉండే విధంగా ప్రతి వారం మనకి ఆకుకూరలు వచ్చే విధంగా, కూరగాయలు వచ్చే విధంగా మేము ఒక మోడల్ ప్లాట్ తయారు చేసి జరిగింది. అదేవిధంగా ఏంటంటే రైతులు కూడా ప్రజలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి యొక్క ఉన్నటువంటి స్పేస్ ఏదైతే స్థలం ఉంటుందో ఇంటి మీద కానీ ఇంటి పక్కన పెరట్లో కానీ బయట ఇష్ట ఇష్టానుసారంగా రసాయనిక పురుగు మందులు వాడి పండించేటువంటి కూరగాయలు ఆకుకూరలు తిని ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఉంటా ఉండాలంటే తప్పనిసరిగా మీకున్నటువంటి ఆ ఉన్న అవైలబుల్ స్థలంలోనే ఈ కూరగాయలు ఆకుకూరలు పెంచుకొని తింటే మంచిదనే ఉద్దేశంతో మేము ఇక్కడ దాన్ని ప్రారంభించాము. కాబట్టి దీని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పైర్ చేసుకో ఇన్స్పైర్ తోటి ముందుగా కోరుకుంటా ఉన్నాము. రైతులు కూడా ఈరోజు మార్కెట్కి వచ్చి కూరగాయలు కొంటున్నారు. కానీ చాలామంది మేము గమనిస్తూ ఉన్నాము గ్రామాల్లో కొన్ని చోట్ల ఆకుకూరలకి ఈరోజు మందు కొట్టి రెండో రోజు కోసి వేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాంటి విషసహితమైనటువంటి ఇష్టానుసారంగా పురుగు మందులు వాడినటువంటి ఆకుకూరలు తినటం వల్ల ఈరోజు మనకి అనేక రకమైనటువంటి జబ్బులు వస్తూ ఉన్నాయి, దీర్ఘకాల రోగాలు వస్తూ ఉన్నాయి, కంటి జబ్బులు కానీ గుండె జబ్బులు కానీ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.